మీన రాశి వారికి సెప్టెంబర్ 3, 4, 5 తేదీలలో వామ్మో ఒక పెద్ద గుడ్ న్యూస్ని అయితే వినబోతున్నారండి. మీరు 3 పెద్ద అదృష్టాలు కూడా కలిసి రాబోతున్నాయి. ఏది పట్టుకున్నా కూడా బంగారం అనేది కాబోతోంది. కానీ ఈ ఎస్ అనే స్త్రీ ద్వారా మాత్రం జరిగేది తెలిస్తే నిజంగా మీరు షాక్ అవుతారనమాట. ఎన్నో చోట్ల నుంచి ఇన్ఫర్మేషన్ని స్వీకరించి మరి ఈ వీడియోలో మీకోసం క్లుప్తంగా వివరించడం అయితే జరిగింది. కాబట్టి మీనరాశి వారు ఈ వీడియో మీ కంట పడింది అంటే ఆ దైవ సంకల్పం అనేది మీ మీద ఉంది కాబట్టి ఈ వీడియో మీ కంట పడింది అని చెప్పి చెప్పుకోవచ్చు. కాబట్టి మీనరాశి వారు ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా వీడియోని చివరి వరకు చూస్తేనే మీ జీవితంలో రాబోతున్న కష్టాల నుంచి కూడా ముందుగానే మీరు బయటపడవచ్చు. వచ్చే అదృష్టాలని వదులుకోకుండా చేజిక్కించుకోవచ్చు. కాబట్టి వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. వీడియోలోకి వెళ్ళే ముందు ఒక చిన్న రిక్వెస్ట్, మొదటిసారి ఛానల్లోకి వస్తే సబ్స్క్రైబ్ చేసుకుని వీడియోకి ఒక లైక్ ఇవ్వడం మాత్రం అస్సలు మర్చిపోకండి. మీన రాశి వారిది ఒక జలతత్వ రాశి అన్నమాట. వీరిది ఈ యొక్క మీన రాశి యొక్క ఐకాన్ గుర్తు అంటే ఆ యొక్క సింబల్ ఏదైతే ఉంటుందో ఒక చేప కిందకి ఉంటుంది, మరొక చేప దానికి వ్యతిరేకపు దిశలో ఉంటుంది. అంటే దీన్ని బట్టి వీరి ఆలోచనలు ఏవైనా కానీ రెండు రకాలుగా ఉంటాయన్నమాట. మొదటిసారి ఆలోచించింది కరెక్ట్ కాదు, రెండోసారి ఆలోచించిందే కరెక్ట్, ఇలా ఆలోచించే పద్ధతి కలిగిన వారు మీనరాశి వారు. మీనరాశి వారు చూడటానికి చాలా అమాయకంగా కనిపిస్తారు. వీరిది చాలా అంటే చాలా మంచి మనసండి. ఎవరికి కూడా నష్టం చేయాలని కానీ హాని తలపెట్టాలి అని కానీ కలలో కూడా అనుకోరు. అసలు అవి ఎలా చేయాలో కూడా ఒక రకంగా వీరికి తెలియదు అని చెప్పి చెప్పుకోవచ్చు అనమాట. వీరిని చాలా ఈజీగా ఎదుటివారు మోసం చేసేస్తూ ఉంటారు. ఎందుకు ఇలా చెప్తున్నాను అంటే కనుక వీరికి కుడుమిస్తే పండుగ అనమాట. వీరి యొక్క మనస్థితి అనేది ఏ విధంగా ఉంటుంది అంటే కనుక అందరూ బాగుండాలి, అందులో మేం కూడా ఉండాలి, అందరూ బాగుండాలి అని చెప్పి నేను ఆలోచిస్తున్నాను కదా, ఎదుటి వారితో నేను మంచిగా మాట్లాడుతున్నాను కదా, వారి యొక్క మంచిని నేను కోరుకుంటున్నాను కదా, వారికి నేను మంచి సలహాలని ఇస్తున్నాను కదా, అలాగే ఎదుటివారు కూడా నా మాటలు వింటున్నారు కాబట్టి నా బాధని వాళ్ళు అర్థం చేసుకుంటున్నారేమో, వారు కూడా ఇచ్చే సలహాలు నాకు మంచి చేస్తాయేమో, వారి యొక్క సలహాలు పాటిద్దాము అని చెప్పి ఎక్కువగా ఎదుటి వారి మాట ఫాలో అవ్వాలి అని చెప్పి చూస్తూ ఉంటారనమాట.
అదే కొన్ని సందర్భాలలో వీరికి తిప్పికొట్టి వీరు ఎన్నో రకాలుగా నష్టపోయేలా చేస్తుందన్నమాట. కాబట్టి మీనరాశి వారు ముఖ్యంగా ఎదుటి వారి యొక్క మాటలు మీరు వినేటప్పుడు ఆ మాటలకి ఉన్న అర్థాన్ని పూర్తిగా గ్రహించండి. మీ దగ్గర ఆ తెలివితేటలు ఉన్నాయి. అందరికంటే కూడా మీరు చాలా మంచివారు అవ్వడం వల్ల మీరు ఎక్కువగా ముఖ్యంగా అన్ని రాసుల వారితో పోల్చుకుంటే నిస్వార్థంగా మంచితనంగా ఉండేది ఒక్క మీనరాశి వాళ్ళేనండి. మిగతా వాళ్ళందరూ కూడా మంచివారు కాదు అని చెప్పి నేను ఇక్కడ ఉద్దేశించి చెప్పడం లేదు. కానీ స్వార్థం లేకుండా, అంటే ఎటువంటి కల్మషం లేకుండా, నిస్వార్థంగా ఎదుటి వారి నుంచి ఏది ఆశించకుండా ఎదుటి వారి మీద ప్రేమ చూపించడంలో కానీ, జాలి చూపించడంలో కానీ, ఎదుటి వారి కోసం కష్టపడడంలో కానీ ఒక నిస్వార్థం అనేది చూపించడంలో మీనరాశి వారు ఎప్పుడూ కూడా మొదటి స్థానంలో ఉంటారనమాట. వీరికి చాలా ధైర్యం ఎక్కువ. హనుమంతుడికి తనకి ఉన్న యొక్క శక్తి అనేది ఆ యొక్క దేవుడికే, హనుమంతుడికే తెలియదు అని చెప్పి మనకి పెద్దలు చెప్తూ ఉంటారు. మనం అది వింటూనే పెరిగాము. కానీ ఈ యొక్క మీనరాశి వారికి కూడా వారికున్న తెలివితేటలు, వారికున్న శక్తి సామర్థ్యాలు అనేవి వారికి తెలియవన్నమాట. ఎవరన్నా చెప్తే కానీ వారికి పూర్తిగా అది అర్థం కాదు. అలా అని చెప్పి తెలివి లేని వారా, పిచ్చివారా అంటే నిజంగా మనం అలా అనుకోకూడదు. ఎందుకంటే వారు మంచివారు. మంచితనం వల్లనే ఎన్నో రకాలుగా మోసపోయారనమాట ఇప్పటి వరకు కూడాను. ఒక భర్త వల్ల మోసపోయిన ఆడవారు దాదాపుగా 100కి 70% మంది ఉన్నారు మీనరాశి వారు. అదేవిధంగా పిల్లల వల్ల మోసపోయిన వారు చాలామంది ఉన్నారు. 100కి 60% మంది ఉన్నారు మీనరాశి వారు. ఇలా ముఖ్యంగా తోబుట్టువుల వల్ల మోసపోయిన వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. అంటే వీరందరూ కూడా రక్త సంబంధం, ఇంకా వచ్చేసి వివాహ బంధం వీరు మోసం చేస్తారు అని చెప్పి వారు కలలో కూడా అనుకొని ఉండరు. కానీ వారి వల్ల మోసపోయి మనసు అనేది చాలా రకాలుగా దెబ్బతిని ఎన్ని కష్టాలు వచ్చినప్పటికీ, ఎన్ని బాధలు వచ్చినప్పటికీ కూడాను అన్నింటినీ తట్టుకొని, ఒక అంటే అన్ని స్ట్రగుల్స్ని కూడా తట్టుకొని ఒక రకమైన స్థితిలో ఈరోజు అంటే మానసికంగా కృంగిపోయినా, దెబ్బతిన్నా కూడా వారికంటూ ఒక స్టేబిలిటీని, అంటే ఒక నిలకడని ఏర్పరచుకొని ఈరోజు నలుగురికి కూడా ఒక మంచి మాటలు చెప్పే స్థాయిలో, ఒక మంచి స్టేజ్లో ఉన్నారు అని చెప్పి చెప్పుకోవచ్చు అనమాట. దీనంతటికీ కూడా కారణం వారి పడిన అనుభవాలే అనమాట. మీనరాశి వారి దగ్గరికి వచ్చి ఏదైనా కానీ కష్టాన్ని కానీ నష్టాన్ని కానీ, నాకు ఈ సమస్య వచ్చింది, నాకు ఈ బాధలు వచ్చాయి అని చెప్పి వారితో మనం పంచుకుంటే వారు ఇచ్చే సలహాలు కనుక మనం పాటించి ఆ సలహాలని కనుక మనం ఫాలో అయ్యాము అంటే కనుక ఖచ్చితంగా చెప్తున్నాను, గుర్తుంచుకోండి. ఆ యొక్క సలహాలు విని బాగుపడతారే తప్ప ఎటువంటి నష్టాలు అనేవి ఎదుటి వారికి కలగవు అని గుర్తుంచుకోండి. కాబట్టే ఇంత మంచిని కోరుకునేవారు కాబట్టే ఈ యొక్క మీనరాశి వారికి భగవంతుడి యొక్క అనుగ్రహం, ముఖ్యంగా ఆ పరమేశ్వరుని యొక్క అనుగ్రహం, కరుణా కటాక్షాలు అనేవి పుష్కలంగా ఉంటాయన్నమాట. వారికి బ్రతికున్నంత కాలం కూడా తిండికి కానీ, గుడ్డకి కానీ, డబ్బుకి కానీ ఏ లోటు కూడా లేకుండా అలా గడిచిపోతూనే ఉంటుంది. దానికి కారణం కూడా వారికి ఉన్న మంచి మనసు. కర్మఫలాలు అనేవి ఏ విధంగా వస్తాయి అంటే కనుక, ఎదుటి వారికి మనం అన్నం, ఆకలితో ఉన్నవాడికి అన్నం పెట్టి, వాడికి అన్నం పెడుతూ మనం మనసులో అనుకుంటాం, వీడికి ఈరోజు నేను ఆకలి తీరుస్తున్నాను కదా, అది నేను మంచి పని చేస్తున్నాను, దానివల్ల నాకు పుణ్యం వస్తుంది అని చెప్పి అనుకుంటాము. అంటే ఆ పుణ్యాన్ని ఆశిస్తున్నాం అతనికి అన్నం పెట్టి మనం. అటువంటి ఆ అన్నదానం అనేది ఎటువంటి పుణ్యాన్ని మనకి ఇవ్వదు. ఎందుకంటే ఇక్కడ అన్నదానం చేయడం పుణ్యకార్యం కాదు అని చెప్పి చెప్పట్లా, దాని నుంచి మనం ఆశిస్తున్నాం చూసావా, ఆ ఆశించడం అనేది తప్పు అని చెప్పి ఇక్కడ నేను చెప్తున్నా. ఎందుకంటే ఏది కూడా మనం ఆశించకూడదు. ఒకరికి మంచి చేస్తే మంచి చెయ్యాలి, అంతేకాని దానివల్ల మళ్ళీ మనకి ప్రతిఫలం వస్తుంది, దానివల్ల మళ్ళీ మనకి భగవంతుడు మంచి చేస్తాడు అని చెప్పి చేయకూడదు. ఆ భగవంతుడికి తెలుసు, అబ్బా ఆ భగవంతుడు పుట్టించిన మనిషికి మనకే ఇన్ని తెలివితేటలుంటే మనల్ని అందరినీ కూడా పుట్టించి ఈ సృష్టిని ఒక్క కంటితో నడిపిస్తున్న ఆ భగవంతుడికి ఎన్ని తెలివితేటలు ఉండాలి, ఒక్కసారి ఆలోచించండి. కాబట్టి మంచి కర్మలే చెయ్యాలి. ఆ కర్మల నుంచి మనం ప్రతిఫలాన్ని ఆశించకూడదు. ఆ కర్మ మనకి ఏ టైంలో ఏ విధంగా మంచి చేస్తుందో, ఏ విధంగా మంచి చెయ్యాలో భగవంతుడికి బాగా తెలుసు. అటువంటి మంచి కర్మల రూపంలో ఈరోజు మీనరాశి వారు చాలా చాలా ఆనందాన్ని అనుభవించబోతున్నారు. ఎన్నో పడ్డారు, ఎన్నో కష్టాలు అనుభవించారు. ఊహ తెలిసిన దగ్గర నుంచి కూడా ముఖ్యంగా వివాహ బంధంలో వీరికి ఎన్నో ఆటుపోట్లు, ఎన్నో కష్ట నష్టాలు, దుఃఖాలు, కన్నీరు. వీరికి ముఖ్యంగా తడి కన్నే కానీ పొడి కన్ను ఉండదు. మనస్ఫూర్తిగా సంతోషం అనేదే ఉండదు, ఆనందం అనేదే ఉండదు. ఎటు చూసినా కూడా కష్టం కష్టం కష్టమే కనిపిస్తున్న రోజుల నుంచి వీరికి ఆనందాలు వచ్చే రోజులైతే రాబోతున్నాయి. వీరు అసలు సత్యాలను ఇప్పుడే తెలుసుకుంటున్నారు. ఎవరు మంచి, ఎవరు చెడు, ఎవరికి మంచి చెయ్యాలి, ఎవరి దగ్గర ఎలా ఉండాలి, ఎవరితో ఎంతవరకు ఉండాలి, ఎవరిని అంటే ఎక్కువగా పూసుకోవడాలు, రాసుకోవడాలు, మనవారే కదా, నా బిడ్డలే కదా, నా భర్తే కదా, నా భార్య కదా, ఇటువంటివన్నీ కూడా అన్నీ ఒక బ్రెయిన్ వాష్ లాగా పనిచేస్తాయి అన్నమాట వారికి. వాటన్నింటి నుంచి అసలు యొక్క మెలకువలు అనేవి తెలుసుకున్నారనమాట. కాబట్టి ముఖ్యంగా ఈ యొక్క మీనరాశి వారికి ఒక పెద్ద గుడ్ న్యూస్ అయితే రాబోతుందన్నమాట. ఆ గుడ్ న్యూస్ కూడా మీరు ఈ సెప్టెంబర్ నెలలోనే వింటారు. అది మీ యొక్క చెవులకి ఒక పండుగలాగా అన్నమాట. ముఖ్యంగా మీరు ఎన్నాళ్ళ నుంచో ఎదురు చూస్తున్న శుభవార్త ఇది. మీ యొక్క ప్రాపర్టీ ఏదైతే ఉందో, అంటే గత కొంతకాలం నుంచి అసలు అది అమ్ముడు పోతుందో పోదో తెలియక, అది అసలు దానికి రేటు వస్తుందో రాదో తెలియక, దాన్ని ఎవరైనా కొంటారో లేదో తెలియక ఒక ప్రాపర్టీ, అది ఏదైనా కావచ్చు, ఒక ఇళ్ళ స్థలం కానీ, ఒక ఫ్లాట్ కానీ, లేదంటే ఒక పొలం కానీ, లేదంటే మరి ఏ ఇతర ప్రాపర్టీ అయినా కానివ్వండి, ఆ ప్రాపర్టీ అనేది ఒక మంచి ధరతోటి మీకు అమ్ముడు కాబోతుంది. ఇది మీరు కలలో కూడా ఊహించరు. దీనివల్ల మీరు నిజంగా మీ చెవులకి ఇంపుగా మీ చేతి నిండా లక్ష్మీదేవి వచ్చి కూర్చోబోతుందన్నమాట. ఇది మీకు ఒక పెద్ద గుడ్ న్యూస్ లాగా అనమాట. మీ యొక్క శక్తిని మీరు గ్రహించండి. చిన్న చేప, ఆ చేపకి ఎంత మెదడుంటుంది, దాని యొక్క రెక్కలు ఎంత, అది ఎదురు ఈత వేసుకొని అంటే అలలకు సైతం ఎదురు ఈదగలిగే శక్తి మనిషికి కూడా లేదు, కానీ చేపకి ఉంటుందన్నమాట. అంతటి ధైర్యశాలి, అంతటి తెలివితేటలున్నది ఆ యొక్క చేప అనేది. ఆ యొక్క ఎంత పవర్గా వస్తుందండి వాటర్ అనేది, సముద్రంలో అలలు అనేవి ఎంత స్పీడ్గా వస్తాయి. అటువంటి నడి సముద్రంలో కూడా ఆ అలలకి ఎదురు ఈదుతాయన్నమాట చేపలు అనేవి. కాబట్టి అంతటి తెలివితేటలు అనేవి మీనరాశి వారికి ఉన్నాయి. కాబట్టి మీనరాశి వారు ఇప్పటికైనా కానీ ఆ వచ్చిన సొమ్ముని మీకోసం ఎలా వాడుకోవాలి, మీ యొక్క కష్టాలు తీర్చుకోవడం కోసం ఏ విధంగా వాడుకోవాలి, మీ యొక్క సంతోషాలు తీర్చుకోవడం కోసం ఏ విధంగా వాడుకోవాలి, ఇటువంటివన్నీ కూడా గ్రహించి అడుగు ముందుకు వేయండి. అప్పుడే మీ యొక్క ఆ తెలివితేటలకు అసలైన పెద్దపీట వేసిన వాళ్ళు అవుతారనమాట. ఇక ముఖ్యంగా మీకు కలిసొచ్చే 3 అదృష్టాలు ఏంటి అంటే కనుక, అందులో మొదటి అదృష్టం ఈ యొక్క గుడ్ న్యూస్ రూపంలో మీకు ఇప్పుడే చెప్పేశాను. ఇది నిజంగా మీకు చాలా చాలా గుడ్ న్యూస్ అనమాట. ఇక రెండవ అదృష్టం ఏంటి అంటే కనుక, ఈ యొక్క సెప్టెంబర్ నెల నుంచి ధనానికి మీకు ఎటువంటి దిగులు కూడా ఉండదు. మానసికమైన అలజడులు అనేవి పూర్తిగా తొలగిపోతాయి. ఈ రెండు గుడ్ న్యూస్లు అనమాట. ఒకటి. రెండవది ఏంటి అంటే కనుక, ధనానికి ఎటువంటి దిగులు ఉండదు. మీరు ఏదన్నా కొనుక్కోవాలి అన్నా, ఏదన్నా మీకు హెల్త్ బాగోక మీరు చూయించుకోవాలి అన్నా, లేదన్నా మీరు చిన్న చిన్న కోరికలు సరదాలు తీర్చుకోవాలన్నా కూడా మీకు ధనానికి ఎటువంటి దిగులు అనేది ఉండదనమాట. ఇక ముఖ్యంగా మీకు మానసిక అశాంతి, మానసికమైన అలజడులు ఎన్నో ఇప్పటి వరకు చాలా రకాలుగా ఫేస్ చేశారు. గతంలో మీకు పడుకుంటే నిద్ర కూడా సరిగ్గా పట్టేది కాదు. ఎన్నో నిద్రలేని రాత్రులని సైతం గడిపారు. ఇప్పుడు అసలు జీవితం అంటే ఏంటి, ఎవరు ఎటువంటి వారు అన్నీ కూడా మీరు గ్రహించారు. కాబట్టి ముఖ్యంగా ఈ యొక్క మీనరాశి వారికి మానసికమైన ప్రశాంతత కలగబోతోంది. ఈ యొక్క మానసిక ప్రశాంతత అనేది ఎంత హాయినిస్తుందంటే, ఎంత కమ్మదనాన్ని ఇస్తుందంటే కూర్చున్నా కూడా హాయిగా నిద్రపోతారనమాట. కొంతమంది పడుకుంటేనే వాళ్ళ కర్మలు వారిని నిద్రపోనివ్వవు, వారు చేసిన పాపాలు వారిని నిద్రపోనివ్వవు. ఎంత డబ్బున్నా, ఎన్ని ఆస్తులున్నా, ఎన్ని అంతస్తులున్నా, మంచి మెత్తటి పొరుపుల మీద పడుకున్నా కూడా వారికి నిద్ర అనేది రాదనమాట. కారణం, మానసికంగా ఎన్నో ఆలోచనలు అనేవి వారి మైండ్లో రన్ అవుతూ ఉంటాయి, వారికి నిద్ర పట్టకుండా చేస్తూ ఉంటాయన్నమాట. అటువంటి మానసికమైన అలజడులను సైతం పూర్తిగా వీరికి ఈ యొక్క సెప్టెంబర్ మాసం నుంచి దూరం కాబోతున్నాయి. మానసికంగా ప్రశాంతంగా ఉంటారనమాట. ఏదో చక్కగా ఒక ముద్ద తిన్నామా, హాయిగా నిద్రపోయామా, మనశ్శాంతిగా ఉన్నామా అన్నట్లుగా మంచి పనులు చేసుకుంటూ ఆనందంగా ఉంటారు. వీరు చేసుకున్నటువంటి మంచి అనేది వీరికి ఇప్పుడు భగవంతుడు ఈ యొక్క అదృష్టాల రూపంలో కలిసి వచ్చేలా చేయబోతున్నారనమాట. కాబట్టి మీనరాశి వారికి పట్టిందల్లా కూడా బంగారం కాబోతుందనమాట. కానీ ఈ ఎస్ అనే స్త్రీ ద్వారా మాత్రం మీకు జరిగేది తెలిస్తే నిజంగా మీరు షాక్ అవుతారనమాట. ఈ ఎస్ అనే స్త్రీ ఉన్న వ్యక్తి మీ యొక్క రక్త సంబంధం కాదు, మీ యొక్క రక్త సంబంధం ఏ మాత్రం కూడా కాదు, గుర్తుంచుకోండి. కానీ మీ బంధువులలో ఒకరు ఈ ఎస్ అనే అక్షరం ఉన్నవారు. ఈ ఎస్ అనే అక్షరం ఉన్న స్త్రీ అన్నమాట. ఈ స్త్రీ ఏంటి అంటే కనుక మీ ఇంటి మీదే కన్ను ఉంటుంది వీరికి. మీరేం చేస్తున్నారు, మీరు ఎక్కడికి వెళ్తున్నారు, ఏం తెచ్చుకుంటున్నారు, ఏం తింటున్నారు, ఎవరు వస్తున్నారు ఇంటికి, ఎవరు ఎవరు ఏమేం తీసుకొస్తున్నారు, మీరు ఎవరితో మాట్లాడుతున్నారు, మీరేం కొంటున్నారు, పడుకున్నారా, లేచారా, కూర్చున్నారా, నుంచున్నారా, అన్నీ వారికి కావాలన్నమాట. అలా పూర్తి దృష్టి అనేది మీ ఇంటి మీద వేసి ఒక డేగలాగా మీ మీద కన్నేసి ఉంచారనమాట. వీరి ద్వారా మీకు నరఘోష అనేది చాలా పెరిగిపోతుంది. ఈ యొక్క నరఘోష వల్ల మీరు కొంచెం డిస్టర్బ్ అవుతూ ఉన్నారు. ఇంటి పరంగా కూడా కొంచెం అశాంతత, ఇంట్లో ఉన్న వారితో కొన్ని చిన్న చిన్న గొడవలు అనేవి ఏర్పడడం, చిలికి చిలికి గాలివాన అయినట్లుగా చిన్న గొడవలు సైతం పెద్ద గొడవలుగా మారిపోతూ ఉండడం, ఎప్పుడూ కూడా వారి గురించే ఒక రకమైన కంగారు, భయం అనేది ఉండటం ఆ ఎస్ అనే అక్షరం అనే స్త్రీ ద్వారా. ఆ స్త్రీ మిమ్మల్ని ఎలా అవమానించాలి, ఎక్కడ అవమానించాలి, ఎవరెదురుగా మిమ్మల్ని అవమానించాలి అని చెప్పి 1000 కళ్ళతో ఎదురు చూస్తూ ఉంటారనమాట. వారికి మీరు ఎంత దూరంగా ఉంటే అంత మంచిది. ఎప్పుడూ కూడా వారితో స్నేహం మీకు పనికిరాదు. వారిని దూరం పెట్టేసేయండి. వారు ఎప్పుడూ కూడా మీకు మంచి అనే మాటలు చెప్తూ మీకు చెడు చేస్తూనే ఉంటారనమాట. మిమ్మల్ని నలుగురిలో అవమానిస్తూనే ఉంటారు. ఎన్నో అవమానాలు కూడా గతంలో చేశారు, భవిష్యత్తులో కూడా చేయబోతున్నారు. కాబట్టి వారి వల్ల మీకు ఎటువంటి ప్రయోజనం లేదు, ఎటువంటి మంచి జరగదు. ఆ స్త్రీ ఎవరో ఇప్పటికే మీకు తెలిసే ఉంటుంది. వారిని ఇప్పటికైనా ఎటువంటి మొహమాటం అనేది లేకుండా ఏ జరిగితే అది జరుగుతుంది అని మీరు ధైర్యంగా ఒక అడుగు ముందుకు వేసి వారిని దూరంగా పెట్టే ప్రయత్నం కనుక మీరు చేసినట్లయితే మీకు జరగబోయే కొన్ని అవమానాల నుంచి, కొన్ని నష్టాల నుంచి, కష్టాల నుంచి మీరు పూర్తిగా బయటపడవచ్చు. కాబట్టి ఈ ఎస్ అనే స్త్రీ ద్వారా మాత్రం మీరు చాలా చాలా జాగ్రత్తగా ఉండండి. వారు మీకు వచ్చే అదృష్టాలను కూడా దూరం చేస్తారు. మీ కుటుంబంలో కలహాలకి కారణమవుతారు. మీ మీద మీ కుటుంబ సభ్యులకి, మీ కుటుంబ సభ్యులకేమో మీ మీద ఇలా అటు మాటలు ఇటు, ఇటు మాటలు అటు చెప్పి ఒకరి మధ్య ఒకరు చిచ్చు పెట్టే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. కాబట్టి వారికి మాత్రం మీరు దూరంగా ఉంటేనే మంచిది. ఇక ఈ యొక్క నరఘోష వల్ల మీకు చాలా చాలా ఎఫెక్ట్ అనేది పడుతూ ఉంది మీ ఇంటి మీద. కాబట్టి నరఘోషను ఎప్పటికప్పుడు తొలగించుకుంటూ ఉండండి. కుదిరితే నెలలో ఒక్క 2 సార్లైనా కానీ ఇంట్లో ఉన్న ప్రతి వారు కూడా ఎర్రనీళ్ళు తిప్పివేసుకుంటూ ఉండండి. ముఖ్యంగా మీనరాశి వారు ఖచ్చితంగా ఎర్రనీళ్ళు తిప్పివేసుకుంటూ ఉండండి. ప్రతి రాత్రి పడుకునే ముందు రాళ్ళ ఉప్పు ఉంటుంది కదా, కల్లుప్పు, ఆ కల్లుప్పుతోటి దిష్టి తీసి వేసుకుంటూ ఉండండి. బయటికి వెళ్ళేటప్పుడు ఖచ్చితంగా నుదుటిన కుంకుమ పెట్టుకొని వెళ్ళండి, లేదా సింధూరాన్ని ధరించండి. దీనివల్ల మీకు చాలా వరకు దోషాలు తొలగిపోతాయి. ఇంట్లో నిత్యం దీపారాధన చేసుకుంటూ ఉండండి. ఈ యొక్క దీపారాధన చేసుకోవడం వల్ల ఏ నరఘోష ఇంట్లో అడుగు పెట్టకుండా ఉంటుంది. ఇంట్లో ఒక రకమైన పాజిటివ్ వాతావరణం అనేది ఏర్పడుతుందన్నమాట. కుదిరినప్పుడల్లా కూడా ఆంజనేయ స్వామి గుడికి వెళ్తూ ఉండండి. మీకు కుదిరినప్పుడల్లా రావి చెట్టు కింద నేతితో దీపారాధన చేసే ప్రయత్నం చేయండి. మీకు వచ్చే ధనంలో, మీకు ఉన్న ధనంలో ఒక పావల వంతైనా కానీ మీరు దాన ధర్మాలు చేస్తూ ఉండాలి. గోమాతకు పూజ చేసుకోవడం వల్ల మీ యొక్క గ్రహాల యొక్క స్థితిగతులలో మంచి మార్పులు చోటు చేసుకొని మీకు అదృష్టాన్ని తీసుకొచ్చి పెడతాయన్నమాట. ఇలా ఈ విధంగా చేసుకుంటూ పోతే మీకు పట్టిందల్లా బంగారం అవుతుంది.
దేని గురించి టెన్షన్ అవ్వద్దు, దేని గురించి ఒత్తిడికి గురవ్వద్దు. ఇక ఈ సెప్టెంబర్ ఈ 3 రోజుల విషయానికి వస్తే కూడా మీకు వ్యాపార పరంగా, ఉద్యోగ పరంగా, చిన్న పెద్ద బిజినెస్లు చేసుకునే వారికి, ఏ రంగంలో ఉన్న వారికైనా కూడా బాగా కలుసుబాటుతనంగా ఉంటుంది. కుటుంబ పరంగా చాలా బాగుంటుంది, లవర్స్ పరంగా చాలా బాగుంటుంది, విద్యార్థుల పరంగా చాలా బాగుంటుంది. రియల్ ఎస్టేట్ వారికి, రాజకీయ రంగంలో ఉన్న వారికి, సినీ రంగ పరిశ్రమల్లో ఉన్న వారికి కూడా చాలా అనుకూలంగా ఉంటుంది. మీరు ఏ పని చేస్తున్నా కూడా, ఏ పని చేయాలనుకున్నా కూడా వెనకడుగు వేయకుండా ఆ పనిలో ముందడుగు వేయండి, అంతా కలిసి వస్తుంది. ఈ 3 రోజులు ఎటువంటి ప్రయాణాలు తగిలే అవకాశం అయితే లేదనమాట. హ్యాపీగా గడిచిపోతుంది ఈ 3 రోజులు. ఎటువంటి ఇబ్బందులు ఉండవు, ఎటువంటి సమస్యలు ఉండవు. ఆరోగ్యం కూడా చక్కగా అనుకూలిస్తుంది. టైంకి తినండి, టైంకి పడుకోండి. ముఖ్యంగా మీ మీనరాశి వారికి చక్కగా బెడ్కి సంబంధించి అంటే నిద్రపోవడం అనేది నిజంగా ఈ యొక్క సెప్టెంబర్ మాసం అంతా కూడా ఒక వరంలా పనిచేస్తుంది అనమాట. దీనివల్ల ఎన్నో రకాలైన మానసిక ఒత్తిళ్ళు అనేవి తగ్గుతాయి, ఆరోగ్యంగా ఉంటారు. కొన్ని చిన్న చిన్న మోకాళ్ళ నొప్పులతోటి వీటితోటి సఫర్ అవుతారు, అవి కూడా మీరు మంచిగా డైట్ తీసుకోవడం వల్ల తొలగిపోతాయి అన్నమాట. అర్థమైంది కదా? మరి మీనరాశి వారికి ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నచ్చింది అనిపిస్తే ఈ వీడియోకి ఒక లైక్ ఇవ్వడం మాత్రం అస్సలు మర్చిపోకండి. లైక్ ఇచ్చిన వెంటనే ఇప్పుడు మనకి కొత్త ఆప్షన్ హైప్ అని వస్తుంది. హైప్ ఇచ్చి పాయింట్స్ మీద క్లిక్ చేస్తే మన వీడియోకి మరికొన్ని పాయింట్స్ యాడ్ అవుతాయి. దీనివల్ల మరికొంతమంది మీనరాశి వారికి ఈ వీడియో అనేది రీచ్ అవుతుంది. కాబట్టి లైక్ ఇచ్చిన వెంటనే హైప్ ఇవ్వండి. ఫస్ట్ టైం ఛానల్లోకి వస్తే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. రేపు మరొక మంచి వీడియోతోటి మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు కూడా ఆ పరమేశ్వరుని ఆశీస్సులు మీ మీద, మీ కుటుంబ సభ్యుల మీద ఎల్లకాలం ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వేజన సుఖినో భవంతు. నమస్కారం అండి.